ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. Welcome to Lavanya's lifestyle. Friends, ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి డివోషనల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు Lavanya's Lifestyle ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నారా? అయితే ఆలస్యం చేయకుండా Lavanya's Lifestyle ఛానల్లోకి వెళ్ళి అక్కడున్న వీడియోస్ అన్నీ కూడా మీరు బాగా వాచ్ చేయండి. వీడియోస్ మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఇక ఈరోజు ఈ వీడియో ఏంటో చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. 2024 సంవత్సరంలో అసలు నాగుల చవితి ఎప్పుడు, తేదీ మరియు తిథి ప్రారంభం ముగింపు సమయం ఇప్పుడు తెలుసుకుందాం. అసలు నాగుల చవితి తేదీ తెలుసుకునే ముందు ముందుగా చతుర్థి లేదా చవితి తిథి ప్రారంభం ముగింపు సమయం ఇప్పుడు చూద్దాం. నాగుల చవితి శుక్లపక్షం చవితి తిథి ప్రారంభం నవంబర్ 4 8:59 రాత్రి మనకి చవితి తిథి ప్రారంభమై నవంబర్ 5వ తారీఖున 9:28 రాత్రి మనకి చవితి తిథి ముగుస్తోంది. చూసారు కదండి. ఇక నాగుల చవితి ఏ రోజు చేసుకోవాలి అంటే నవంబర్ 5, 2024, 5th November 2024 ఈ రోజే నాగుల చవితి. ఇక ఈరోజు ఈ వీడియో అయితే ముగించేస్తున్నానండి. మరో మంచి వీడియోతో తప్పకుండా కలుస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి Lavanya's Lifestyle.